తిరిగితే మంచిగా మనకు కనబడుతుంది. కానీ మన మందలి అది.
మందరి అది మనం అడ్డం కూడా పోవద్దు కదా అంటారు కదా,
తిరుగుతుంది. తెల్ల బట్ట కట్ట, తెల్ల చీర, తెల్ల జాకెట్ తొడుక్కొని
తిరుగుతుంది అంత ఇది అంతా చూసుకుంటుంది అన్నట్టు కోసినాయి.
ఆడిపోతుంది.
అది
హై డూడ్స్ అందరు నమస్తే, ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇవాళ వ్లాగ్ ఏంటంటే
అంతగిరి పోచమ్మ కాడికి పోతున్నాం.
అదే అన్నట్టు మొత్తం సామాన్ ఇట్లా మొత్తం డిక్ల
డిక్కీలు అన్నీ పాతింప సామాన్ అంత ఉంది, ఆడికి ఏనాక అంటక తినాలి.
చూద్దాం. ఆడ భక్తులు ఎంతమంది వస్తారు, ఫేమస్ అన్నాడు కదా.
ఫేమస్ అట అది, ఎంతో మహిమగల దేవతనట. చూద్దాం, మర్చిపోయినాక దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం, మాట్లాడుకుందాం పోకుండా.
ఓకే, మరి ఎప్పుడైనా పోయినావా?
నేను ఎప్పుడు పోలేదే, ఫస్ట్ టైం.
మేము ఇంతకుముందు పోయినాం కూడా, అది కూడా ఒక వీడియో పెట్టినాం. కానీ అది యూత్ తరఫున పోయినాం.
అంటే యూత్
అది
అంటే చిక్కి చిక్కి ఫస్ట్ టైం
నేను ఫస్ట్ టైమే. చూద్దాం అనుకున్నాను.
Okay, let's
go. Pochamma కాడికి పీట, కోల, రొట్టె పెంక, మస్కె పేగు అన్నీ తీసుకుపోతున్నాం. మంచిగా కమ్మగా అనుకున్నాం.
తిన్నారా?
తిన్నాం.
సరే పోదాం.
సరే. ఓ my God, ఉడకవస్తుంది బాగా.
కార్లు వేసి పని చెప్తారా?
ఏసి పని చేస్తలే కార్లా.
ఏం పని ఎత్తలేదు, ఏం పని ఎత్తలేదు, ఏడికైనా అన్ని అటర్ ఫ్లాప్ లేదు.
ఎందుకు జన్మించితి?
ఈ రోజు అన్న జర సక్సెస్ఫుల్ అయ్యాలి వీడియో.
ఓ షిట్.
చెప్పు వినయ్.
నిన్న నేను ఒక అక్షయ్గా
ఆయనకంతే, ఆయన సోమరిపోతే ఆయన గురించి పట్టించుకుని
అవునా, నిజమా?
నేను ఎప్పుడు నిద్రలోనే ఉంటా, అప్పుడప్పుడు మేలుకోలే కథ.
ఏమా అమ్మా ఏమంటావు?
అక్క what happened?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
సే సంథింగ్ అక్క, please just be with us. మొత్తం నిద్రపోతున్నావు నువ్వు.
ఈడ అందరూ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కాదు, తెలుగు మీడియం వాళ్ళు ఉన్నారు.
అక్కకి ఇంగ్లీష్ నేర్పిస్తా నేను. అచ్చు
ఆయనకే రాదు, ఆయన నేర్పిస్తాడు ఇంకా. వచ్చిండమ్మా పెద్ద.
వచ్చిన కాడికి దాంట్లో ఆడతా. సాయికి ఎలా మౌనవ్రతం, మంచి మంచి
అవును, ఇలా మౌనరథం పట్టిండు.
అంతగిరికి పోయేదా?
మంచి మంచి భార్య దొరకాలి నువ్వు.
అంతగిరికి పోయేదాకా
అంతగిరి పోచమ్మ కాడికి పోయినాక దేవత మంచిగా నాకు మంచి పిల్లం నీయాలి అని చెప్పేసి మౌనవ్రతం పట్టిండు.
కాదు కాదురా, చిరంజీవి గదేదో వీడియోలో,
చికెన్ తిన్నాక మందు సుక్కన నోట్లో పడ్డాక అప్పుడు వస్తాయి మాటలు.
చిరంజీవి గదేదో వీడియోలో మాట్లాడతలేడు, ఇంటర్వ్యూ ఊకే మైక్ పెట్టి సార్ సార్ ఇది ఇది అంటే మౌనవ్రతం అని నోరుతో చెప్తాడు. సాయిది గట్లనే ఉంది ఇప్పుడు, మౌనవ్రతం అనగానే మాట్లాడుతుంటు.
అప్పుడప్పుడు మాట్లాడాలి.
స్ట్రైట్.
అంతగిరి ఎటు సైడ్? ఓకే. చూద్దామంటే అవి ఒక్క బిల్డింగ్ అనిపించకు, ఇప్పుడు చూద్దామంటే ఒక గుడిసె కనిపిస్తలేదు. అంతగిరి కూడా హైలైట్ ఉంటుంది తెలుసా? గిట్ల చెట్టు ఉంది అనుకో, ఒక వేప చెట్టు పెద్దది, ఆ చెట్టు కింద కూర్చోవాలంటే 300 ఉంటారు, ఉండాలి తప్పని.
గుడి బాగుంటే మంచిగా గుడి కట్టిర్రు. ఫస్ట్ గిట్ట ఒక చెట్టు ఉండే, ఆ చెట్టు కింద ఉండే కదా.
చూసినారా ముడుపులు?
అంతగిరి వచ్చినాం, అంతగిరి
అయితే ఇప్పుడు వచ్చినాం అన్నట్టు అంతగిరి పోచమ్మ దగ్గరికి.
చేరినాం. ఇక్కడికి రాగానే గ్రాండ్ ఎంట్రీ ఏంటంటే డప్పులతోటి మాకు welcome చెప్తారు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఊరు పుట్టక ముందే పుట్టింది అది.
అంతే. చిన్న నువ్వు నీకు కూడా తెలియదు ఎప్పుడు
తెలియదు మాకు కాదు, ఇంకో ఊరి మునిగిపోయింది అని తెలియదు.
అంటే ఒక ఊరు పోయింది కానీ అప్పటి దేవుడు ఉన్నాయి అంటే 100 ఏళ్ళు అవుతుంది అటు ఇటు
100 ఏళ్ళకి ఎక్కువ
ఎక్కువనే అవుతుంది. ఇప్పుడు మన రాత్రి 6 అయితే ఇక్కడ ఎవరు ఉండరట, దేవుడు ఇక్కడికి వచ్చి తిరుగుతుందా తిరుగుతుందా అంటారు.
ఉండరు. తిరుగుతుంది తిరుగుతుంది.
నిజమే అది? ఇప్పటికి కూడా ఉంటారు ఊరికి ఇక్కడికి గీడి దాకా వచ్చింది కానీ.
ఊరు అంటే అది శర్రమైంది. ఇక అక్కడికి వచ్చి మా పొలవరం మీద వేసుకుంటామని వేసుకున్నాం. అయితే ఇక
ఇప్పుడు 6 అయితే రాత్రి 6 అయితే అన్నీ బంద్ చేసిపోతారు దుకాణాలుగా.
ఇవన్నీ పోతాయి. ఆ గటు 2-3 ఇండ్లు ఉంటాయి మగవాళ్ళు లేని వాళ్ళు. ఇక అక్కడికి వెళ్ళి అటు ఉంటారు. ఇక
అంతే, ఇక ఈ దుకాణాలన్నీ బంద్ అవుతాయి 6 అయితే, మొత్తం బంద్,
ఆరింటికి దుకాణం బంద్, అందరూ పోతారు.
అందరు పోతారు ఇటుకి.
ఇక మనం వచ్చిన వాళ్ళు చూస్తే జనం వండుకుంటారు, తింటారు. 6, 7, 8, 9 ఇక ఖచ్చితంగా ఉంటే 10 దాకా ఉంటారు, పోతారు.
ఇక అంతకు మించి ఉండరు.
అంత మించి ఉండరు ఉండరు ఇక.
ఇక అంతకు మించి
ఆ దేవత ఇక్కడ తిరుగుతుంది అని అంటారు కదా,
తిరుగుతుంది. తెల్ల బట్ట కట్ట, తెల్ల చీర, తెల్ల జాకెట్ తొడుక్కొని ఇక అంతా తిరుగుతుంది.
తిరుగుతుంది అంత ఇది అంతా చూసుకుంటుంది అన్నట్టు కోసినవి
ఆడిపోతుంది గొర్రె కోసేకాడికి.
గొర్రెలు కోసే కాడికి ఏరి కాడికి అంతా తిరుగుతుంది కదా.
పోతుంటే మన రోమాలు లేస్తాయి, మీకే ఎరక ఆ సంగతి.
మనం అదే ఇప్పుడిప్పుడు కొత్త కొత్తగా వచ్చేది.
ఆమె తెల్లగిల్ల కట్టుకొని తిరుగుతుంది. తిరిగితే మంచిగా మనకు కనబడుతుంది. కానీ మన మందలి అది
మందిరి అది మనం అడ్డం కూడా పోవద్దు కదా. పేరేంటిది?
పోసే గుణవేని పోసే
పోసే పోసే అందులో పెడతాం మరి నేను. ఇప్పుడు ఇక్కడ మన ఎట్లుంటుంది అంటే పండుగలు ఏమేమి చేస్తారు? బోనాలు తీసుడు,
బోనాలు, గొర్రె కోసుడు, కోళ్ళ కోసుకుడు, ఇక డిన్నర్.
డిన్నర్ చేసుకుని. ఈ పండుగలు ఇట్లా పుట్టెంటుకల పండుగలు అవి
పుట్టింటికలు తిత్తారు, దిగగొరుకుతారు, మొక్కులే.
ఇక వాళ్ళ మొక్కు పట్టి కదనే బాబు
ఇప్పుడు ఇక్కడ మన ముడుపులు కడితే కదా ఖచ్చితంగా నెరవేరుతుందని కడతారు కదా.
కదా. అదే
పిల్లలు కానోళ్ళు నాకు పిల్లలు కావాలి, పిల్లలు అవుతారని ముడుపులు వేసుకుంటారు.
ముడుపులు వేసుకుంటారు అట్లా
వాళ్ళ నమ్మకం కొరకు దేవతకు అట్లా ముడుపులు వేసుకొని వాళ్ళ కోరికను
ముడుపులు
అంటే ఖచ్చితంగా అవుతుంది అన్నట్టు.
అదే
ఇది అయ్యే ఛాన్సులు బాగానే ఉంటాయి. దేవునికి పిల్లలు కాలేవని ముడుపు కడితే ఈ దేవత నెరవేరుతుంది అన్నట్టు కదా పోషమ్మ తల్లి.
దేవతకి
గుణవేని పోసయ్య.
గున్నవేలి పోషయ్య, బాపు గున్నవేలి పోషయ్య బాపు ఇట్లా బాపు మనకు మస్తు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఇక్కడ.
బాబుకు thank you. ఎందుకన్నా అంటే కొంచెం మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు ఆ దేవత గురించి కానీ, అంటే గుడి గురించి కానీ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు అన్నట్టు మనకు బాబు.
బాపుకి thanks. ఈ ఏడాడ కొట్టమంటావు దేవునికి కొబ్బరికాయలు?
ఈ దేవునికి మొక్కు, కాయలు పట్టుకొని పోయి ఆ దేవునికి మొక్కు.
ఎక్కడ ఇప్పుడు?
రెండు దేవతలు ఒక్క కాడనే ఉన్నాయి.
ఇక్కడనే రెండు ఒక దగ్గర ఉన్నాయా?
రెండు ఒక దగ్గర, ఇటు ఒకటి ఉంది, ఆడొకటి ఉంది, ఇటు ఒకటి ఉంది.
ఈమె పోషమ్మ, ఇంకొక
ఈమె ముత్యాల పోచమ్మ, కొండ పోచమ్మ, ఇద్దరు పోచమ్మ.
కొండ పోషమ్మ, ఇద్దరు పోషమ్మలే.
అది మొక్కిన తర్వాత మళ్ళీ పోయి అక్కడ కొట్టు.
రెండు రెండు తీసుకుపోయి వేరే జాగాలో కొట్టు, రెండు కొబ్బరికాయలు వేరే జాగాలో కొట్టు.
రెండు తీసుకుపోయి వేరే జాగాలో కొట్టాలి.
అయితే ఇప్పుడే కొబ్బరికాయలు తీసుకున్నాం. అయితే దేవుని దగ్గరికి ఎంట్రీ అవుతున్నాం అన్నట్టు.
నీకే తప్పిపోయింది ఉరుకుతున్నారు. ఈయన సైంటిస్ట్, ఉరకకురు ఉరకకురు అంటుండు. అది డెడికేషన్ అంటే.
మందిని కొట్టమంటే బలం ఉంటుంది. తత్పురుష మహారాజు కొట్టినాడు. అన్ని ఉన్నాయి వాటర్ తింపు పోయినాయా? ఏం లేవు అది.
అంటే తీసుకున్నాం.
ఏం చెప్తారు?
250 తీసుకోవాలి శాంతి.
నేను మొత్తం
ఎంత వేసి రావురా మరి
250,
దోశ?
తెలుగులో చెప్పవు, హిందీరా?
250, 250 రూపాయలు. ఇది వాళ్ళు కొత్తారు అడిగ మా అక్క ఉంది, మా అక్క కొబ్బరికాయలు కొబ్బరికాయలు అక్క, కొబ్బరికాయలు అక్క.
మీ అక్కనా? ఏనాడు తాళం సోప చేసుకుని ఒక పోరడు పడతాడే మావాడే అని దగ్గర తీసుకుంటాడే, మావాడే అని దగ్గర తీసుకుంటా.
అంటే కింద పడ్డం లేప్పుడు మంచి గుణం.
ఒక మోటివేషనల్ యూట్యూబ్ పెట్టుకో సెట్,
మోటివేషన్ అని పెడితే నేను మొత్తం బూతులే మాట్లాడతాను.
పైసలు కమాయిస్తాడు మొత్తం.
అదేమో కానీ నాకైతే ఘోరంగా ఎండ కొడుతుంది. మీకు కొడతలేదా మరి?
ఎండ పడుతుంది అంటే మేము మనుషులం కాదా? ఇప్పుడే దర్శనం అయిపోయింది. కోడిని కోసుకుంటున్నాం ఈరోజు, దావత్ చేసుకుంటున్నాం కదా. లోపట్ల కోడి కోస్తారు, చూసేద్దాం.
భూమాయి తాత, భూమాయి తాత చేస్తానా? ఇంకా
ఇంకా రొట్టెలు చేస్తాడు.
అరే ఇటు అంత తెచ్చినాం.
అయితే అన్ని ప్రిపరేషన్స్ ఇట్లా మొత్తం రెడీ అయిపోయినాయి. మేము తెచ్చిన సామాన్ మొత్తం ఇగో చెట్ల కింద తెచ్చుకున్నాం. చెట్ల కింద తెచ్చుకొని ఎవరి పని వాళ్ళది, కుక్ చేసేటోళ్ళు కుకింగ్, కూరగాయలు కోసేటోళ్ళు కూరగాయలు, అన్నీ ఎవరి వాళ్ళు పని చేసుకున్నాం అన్నట్టు. పని చేసుకొని అట్లా చిన్న చపాతీలు చేసుకున్నాం. అట్లా స్పెషల్గా చపాతీ అయితే బాగుంటుందని, ఎందుకంటే ఎప్పుడైనా మనం రెగ్యులర్గా దావత్లో బోల్పల్లి వేసుకున్నాం కదా, దాని బదులు ఏదైనా రెగ్యులర్గా చపాతీ కానీ ఏదైనా వెరైటీ ట్రై చేసినాం అన్నట్టు. వినయ్ చేసిండు చపాతీ. ఇక ఎవరి పని అని అన్నట్టు నేను చికెన్, నేనున్ను సాయి చికెన్ వండడం.
ఇక్కడ కూడా సాయి షెఫ్ అయిపోయిండు. మనకి ఎక్కడ పోయినా షెఫ్ అనేసి సాయి అనేసి సాయి కుమార్ కంచర్ల అంతే, the brand ambassador of cooking. Okay, మరి బ్రాండ్ అంబాసిడర్ ఆఫ్
రొట్టెలు
రొట్టెలు ఎవరంటే వీళ్ళిద్దరు అన్నట్టు, జస్ట్ వినయ్ అండ్ అక్షర
ఆమె సూపర్వైజర్
సూపర్వైజరా.
అనే అన్న.
అచ్చా నీకు
ఇంకా సాల్ట్
ఏంది?
చిట్టి అల్లం ఎల్లిగడ్డ పసుపు తేరా.
నువ్వు 70,000 పెట్టినా నీకు దొరికిన యాభై లక్షలు, 100 రూపాయలకు నిండా. మావాడు కష్టపడి రొట్టెలు కాలుతుండు. ఏ షిరిడి సాయిబాబా
చెంచా పెట్ట పడితే నేను ఎట్లా వేయాలి?
కర్రే అయిందిరా అది.
డిజైన్స్ చేస్తుంది
ఏ కారం లేదు.
ఉందా అనుకుంటాను.
ఎందుకు
అయితే ఇదన్నట్టు అనంతగిరి పోచమ్మ దగ్గర దావత్ అట్లా మొత్తం అంటే గుళ్ళకి పోయి మన కోడిని కోసేసి దావత్ చేసుకుంటున్నాం అట్లా. మీరు కూడా రండి, చెప్పండి.
డ్యామ్ ఎక్కుర్రి,
ఇంకా దావత్ కాదు, మీరు వచ్చి దావత్ చేసుకోరు.
అది వినయ్.
మా దావత్ కాదు, మీరు దావత్ చేసుకుంటారు అది. డ్యామ్ ఎక్కుర్రి మస్తు ఉంటుంది.
Okay, thanks for watching this vlog.
పోంగా dam ఎక్కుదామా?
డ్యామ్.
వచ్చిన అయితే కంపల్సరీ డ్యామ్ ఎక్కి మాత్రం చూడండి, అవుట్ సైడ్ వ్యూ మాత్రం పర్ఫెక్ట్ హైలైట్ ఉంటుంది. So that's it.
మేము ఎక్కుతాం.
Please like, share and do subscribe to our channel. ఇంకొక వ్లాగ్తో మళ్ళీ వచ్చేద్దాం.